M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పదిహేడవ నక్షత్రం అయినటువంటి విశాఖ విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ విశాఖ నక్షత్రం నాడు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. ఈరోజు Srinivasa Vaibhavam పదిహేడవ నక్షత్రం విశాఖ. పదిహేడవ నక్షత్రం విశాఖ కాదు, అనురాధ నక్షత్రం. పదిహేడవ నక్షత్రం విశాఖ అయిపోయింది నిన్న. ఇవాళ పదహారు విశాఖ అయింది. పదిహేడు అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ అనురాధ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. రాధా నక్షత్రమైనటువంటి విశాఖ తర్వాత వచ్చేటువంటి నక్షత్రం కాబట్టి అనురాధ నక్షత్రంగా పిలువబడుతుంది. అనురాధ నక్షత్రం నాడు శ్రీనివాసుని స్మరించిన వారికి సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. శంఖ చక్ర గదాధరుడైన ఆ శ్రీమన్నారాయణని స్మరించిన వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఈ సృష్టి సర్వము అతని యందే జన్మించి అతని యందే స్థితులను అనుభవించి చివరిని అతని యందే లయమగుతున్నది. సమస్త ప్రాణకోటికి ఆధారము ఆ పరమాత్మ స్వరూపమే. సముద్రాలు, పర్వతాలు, నదులు, ధర్మము, యజ్ఞయాగాదులు, వేదాంగాలు, సర్వశాస్త్రాలు, త్రికాలములు త్రిలోకములు అన్నీ ఆ స్వామిని ఆశ్రయించే ఉన్నాయి. గో అంటే భూమి అని అర్థం. ఈ భూమి సముద్ర జలంలో మునిగిపోయినప్పుడు వరాహ అవతారం ఎత్తి భూమిని తన కోరలపై ఉంచుకుని పైకి తీసుకొచ్చిన వాడు కాబట్టి శ్రీమన్నారాయణ్ణి గోవిందునిగా పిలువబడుతున్నాడు. గో అంటే వాక్కు అనే అర్థం కూడా ఉంది. వాక్కు అంటే వేదముల ద్వారా తెలుసుకోగలిగిన వాడు కాబట్టి గోవిందుడు అని పిలువబడుతున్నాడు. సమస్త దేవతాగణము అద్వితీయుడు, ఆది మధ్యాంత రహితుడు, నిరంతర సర్వవ్యాపకుడు, సచ్చిదానంద స్వరూపుడు అయిన ఆ శ్రీమన్నారాయణమూర్తిని ఎల్లవేళలా అర్చిస్తున్నారు. వేదంలో ఒక చోట శ్రీమన్నారాయణకి మూడు ముఖ్య లక్షణాలు ఉన్నట్లుగా చెప్పబడింది. మొదట శ్రీమన్నారాయణుడు మూడు అంశాలు కలవాడు, రెండవది బృహత్ శరీరం కలవాడు, మూడవ లక్షణం ఎల్లప్పుడూ నవ యవ్వన రూపంలో ఉండేటువంటి లక్షణం. ఈ శ్రీమన్నారాయణ మూడు అంశాలు సూర్య గమనాన్ని సూచిస్తున్నాయి. ఈ మూడు అంశాలే త్రిసంధ్యలు. ఈ సృష్టి ప్రారంభంలో పరమేశ్వరుడు నిరాకార స్వరూపుడు, ఏ ఆకారము ఏ గుణములు లేనివాడు, తనకు సమానమైన వాడు గాని తనతో ఆధారమైన వాడు గాని లేకుండా ఏకాకిగా ఉన్నాడు. అప్పుడు ఆ పరబ్రహ్మమూర్తికి సంకల్పము చేయగానే ఈ సృష్టిలోని అనేక రూపాలతో ఆవిర్భవించాయి. ఘన, ద్రవ, వాయు పదార్థాలుగా ఎన్నో రూపాలు పొందింది. అనేక ఆది దేవతలు, పంచభూతాలు, నవగ్రహ దేవతలు, సర్వ ప్రాణకోటి ఉద్భవించింది. ఆ పరమాత్మ స్వరూపమే సర్వ ప్రాణకోటి హృదయాలలో హంస రూపంలో సంచరిస్తున్నది. ఈ హంసకు అగ్ని, చంద్రమండలాలే రెక్కలు, ఓంకారమే శిరస్సు, జ్ఞాన నేత్రమే ముఖము, హాకార సకారములే పాదాలు. ఈ సమస్త ప్రాణకోటి హృదయాల్లోనూ అంతర్యామి స్వరూపంలో ఉన్న పరబ్రహ్మమూర్తి ఆ శ్రీమన్నారాయణుడే. ఈ విషయాన్ని గ్రహించిన వాడు కూడా శ్రీమన్నారాయణమూర్తిని అవగలుగుతాడు. ఆత్మకు పాపం అంటదు, ఎటువంటి ఆకలి తప్పులు ఉండవు. శరీరం అశాశ్వతమైనది, ఆత్మ ఒక్కటే శాశ్వతం. శాశ్వతమైనటువంటి ఆత్మకు అశాశ్వతమైన శరీరం ఆవాసంగా ఉంటుంది. పరబ్రహ్మ స్వరూపమైన శ్రీమన్నారాయణుడు ఈ సృష్టి అంతా వ్యాపించి ఉన్నాడు. ఆ స్వామి విశ్వరూపంలో ఈ జగత్తంతా ఉన్నాడు. అందుకే మనం ఎక్కడి నుంచి నమస్కరించినా ఆ స్వామికే చెందుతుంది. మనం ఎక్కడి నుంచి పెట్టినా కూడా ఆ స్వామికే చెందుతుంది. ఈ సృష్టిలో ఏ ప్రదేశం నుండి స్వామికి పూలు సమర్పించినా ఆ స్వామికే చెందుతాయి. ఏ ప్రాంతంలో నుంచుని పాదాలను ఊహించుకుని నమస్కరించినా ఆ పరబ్రహ్మమూర్తి పాదాలకు నమస్కరించినట్లే. అటువంటి ఆ స్వామి పాదాలు ఈ విశ్వం అంతా ఆవరించి ఉన్నాయి. భక్తుడు ఎక్కడ ప్రసాదం సమర్పించినా ఆ స్వామి అక్కడే సంతోషంగా స్వీకరిస్తాడు. ఆ స్వామి కన్నులు కూడా ఈ విశ్వం మొత్తం ఆవరించడం వలన ఈ సృష్టిలోని ప్రతి విషయం స్వామికి కనిపిస్తూనే ఉంటుంది.
ఏం జరుగుతుందో ఏంటో అన్నీ కూడా ఆయన స్వామికి తెలుస్తూనే ఉంటాయి. కాలచక్రము, జగత్ చక్రము, యుగ చక్రము వీటన్నిటికీ శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ తిప్పుతూనే ఉంటాడు. భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాలు ఆ మూర్తి స్వరూపాలే కాబట్టి ఈ సృష్టిలో ఏ కాలంలో ఏది జరిగినా ఆ విషయం స్వామికి కనిపిస్తూనే ఉంటుంది. సృష్టి అంతా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆ స్వామి ఈ విశ్వంలోని తన భక్తులందరి పూజలు ఒక కాలంలో స్వీకరించగలడు. భక్తులందరి కోరికలు ఒకే కాలంలో వినగలడు. ఎవరే వరం కోరినా వారందరికీ ఒకే కాలంలో అనుగ్రహించగలడు కూడా. అంతటి అమృతమూర్తి ఈ శ్రీమన్నారాయణుడే. శ్రీనివాసునిగా వెలిసిన తిరుమల ఈ భూలోకంలో దివ్యధామము. తనను నమ్మిన వారికి బాధ్యత పూర్తిగా వహించే అమృతమూర్తి శ్రీనివాసుడు. ఎన్నో జన్మల పుణ్యఫలం చేత గాని తిరుమల యాత్ర చేసి శ్రీనివాసుని దివ్య దర్శనం చేయాలనే తలంపు కలగదు. నమ్మిన వారికి కొంగు బంగారమై సర్వకాల సర్వావస్థలందు తననే స్మరించే వారికి అన్ని భోగభాగ్యాలు అనుగ్రహిస్తున్న ఆ దేవదేవునికి ఇవే మా నమస్కారములు. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు పదిహేడవ నక్షత్రం పూర్తయింది. రేపు జ్యేష్ఠ పద్దెనిమిదవ నక్షత్రం గురించి తెలియజేస్తాను. రేపు జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం పద్దెనిమిది పద్దెనిమిది జ్యేష్ఠ నక్షత్రం గురించి రేపు తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని, అలాగే లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.